మరి ఏమి నేను మంచే చెప్పకూడదా అంటే చెప్పు, చెప్పి వదిలేసేయి. చెప్పకూడదని చెప్పలే. పిల్లలకి చెప్పాలి మంచిది, మన భార్యకి భర్త చెప్పాలి, భర్తకి భార్య చెప్పాలి, చెప్పచ్చు. నేను ఇంక చెప్పడం అంటే అది టీచింగ్ అని చెప్పి వాళ్ళకి పదే పదే వాళ్ళ నెత్తి మీద రుద్దుతూ ఉంటే వాళ్ళకి చిరాకు వస్తుంది, మన మీద ఇష్టం పోతుంది, మనల్ని గురించి విసిగించుకుంటారు. ఆ పరిస్థితుల్లో ఆ పరిస్థితిని తీసుకురా నీకు, నువ్వు ఉదాసీనుడుగా ఉండు, మౌనముగా ఉండు, ఇండిఫరెంట్గా ఉండు. ఒకసారి చెప్పు, రెండుసార్లు చెప్పు, అంతకంటే ఇంకా చెప్పకూడదు. అప్పుడు చెప్పకుండా కానీ నీ మనసులో పెట్టుకొని కూడా నువ్వు దాన్ని గురించి బాధపడుతూ దుఃఖపడకూడదు, డిప్రెస్ అవ్వకూడదు. ఉదాసీనుడిగా ఉండంటే ఇండిఫరెంట్గా ఉండు, జస్ట్ వాచ్ it, సాక్షిగా ఉండు అని అర్థం.